హాయ్ గైస్, నేను మీ Kalyani Rao. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో కిందటి ఆదివారం అనమాట, ద్వాదశి రోజు ఈవినింగ్ ద్వాదశి పూజ చేసి త్రినాథుల వ్రతం కూడా చేశాను. అయితే ఆ నెక్స్ట్ డే సోమవారం వస్తుంది కదా, సోమవారం రోజుటి వ్లాగ్ అయితే ఇది. చాలా లేట్ అయిపోయిందండి, వీడియోస్ అన్నీ నిండుకున్నాయి. అయితే ఏంటి అంటే ఇంకా స్నానం చేసి మనం ఏ పూజ చేసినా కూడా ముందు రోజు నెక్స్ట్ డే తీయాలి అంటే మనం స్నానం అవి చేసుకున్న తర్వాతే ఈ పూజ అన్నీ తీసుకున్న తర్వాత మనం ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలి. ఈ పూజ ఉంటుండగా ఇంకో పూజని చేయకూడదు. అండ్ స్నానం చేయకున్నా కూడా మనం ఏ పూజ ఐటమ్స్ కూడా తీయకూడదు అనమాట, ముట్టకూడదు. అంటే పాసి ఒళ్ళతో పాసి నోరుతో అలా అంటారు కదా, అలా స్నానం చేయకుండా అయితే చేయకూడదు అనమాట. అయితే పూజా సామాన్లు అన్నీ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసి మాప్ పెట్టుకొని అన్నీ చేసేసరికి ఫోరు అలా అయ్యిందనమాట. నేను లేవడం త్రీ థర్టీకి అలా లేచానండి. ఇంకా బయట గుమ్మాలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసుకొని ఇక్కడ చూసారు కదా సోమవారం కదా అనేసి అయితే ఇక్కడ వాడలు అయితే విడిచిపెడుతున్నాను. వాడలు విడిచిపెట్టని వాళ్ళు అదే ఎలా విడిచిపెట్టాలి ఏంటనేది ఒక వ్లాగ్లో అయితే చెప్పాను. ఆ తులసమ్మ దగ్గర విడిచిపెట్టుకోవచ్చండి. ఇలా చక్కగా వాటర్లో ఆ పళ్ళెంలో వాటర్ వేసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పువ్వు వేసి ఇలా అరటి దొన్నల్లో దీపాలు పెట్టేసి ఆ దీపాల్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు అండ్ ప్రసాదం ఏవైనా లైట్గా ఉన్న ప్రసాదం వేసుకొని ఇంకా పడవలు అయితే విడిచిపెట్టేసేయడమే. విడిచిపెట్టేసిన తర్వాత తులసమ్మ దగ్గర దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకున్న వాళ్ళైతే ఇలా అవైలబుల్ ఉన్న వాళ్ళు ఇలా చేసుకోండి తులసమ్మ దగ్గర. ఇక్కడైతే చూసారు కదా, పడవలను కూడా విడిచిపెట్టేశాను సోమవారం అని. విడిచిపెట్టుకున్న తర్వాత ఇంకా విడిచిపెట్టే టైంకి ఫోర్ థర్టీ పావు తక్కువ ఐదు అలా అయిపోయిందండి. ఎందుకు అనేసి అంటే చెప్పాను కదా, లేవడం త్రీకి అలా లేచాను. లేచి ఆ సామాన్లన్నీ క్లీన్ చేసి తీసి మళ్ళీ వేరే పూజకి సర్దడం, మళ్ళీ నేను ఇల్లంతా క్లీన్ చేయడం చాలా లేట్ అయిపోయిందనమాట ఆ రోజు. అయితే ఫస్ట్ అయితే ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నాను. చూ ఫాస్ట్గా పెట్టానండి, ఫాస్ట్ మోడ్లో. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నావు ఏంటి అనుకోవచ్చు, ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టేశాను. మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది కదా. దీని తర్వాత అయితే ఇక్కడ తులసమ్మ దగ్గర దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఏకాదశి రోజు వామిటింగ్స్ ఉండడం, వామిటింగ్స్ అవ్వడం, ఉపవాసం ఉండడం అండ్ అదే రోజు ద్వాదశ పూజ అండ్ త్రినాథుల స్వామి పూజ ఇవన్నీ చేయడం, నెక్స్ట్ డే సోమవారం శివయ్య పూజ అవ్వడం చాలా హడావిడి అయిపోయానండి.
నా ఫేస్ చూస్తే కొంతమందికి అర్థమవుతుంది ఎంత సిక్ అయిపోయానంటే నాకే తెలుసు. ఇంకా లెఫ్ట్ లెగ్ ఉంటుంది కదా, అదైతే రాలేదండి, అంత టైర్డ్ అయిపోయాను. దీనికి తోడు మార్నింగు నైటు హెడ్ బాతులు చేయడం, హెడ్ ఆరకపోవడం, నా హెయిర్ అనేది కొంచెం లావుగా ఉంటుందన్నమాట. ఆ లావుగా ఉండడం వల్ల అస్సలు ఆరేది కాదు. దానికి తోడు షాంపూ ఏం పెట్టకూడదు కదా, దానివల్ల జిడ్డు బాగా పెట్టేసిందండి తల. దానివల్ల అస్సలు ఎండలేదు, హెడ్ చూస్తే తెలిసిపోతుంది. అది ఇక్కడైతే చూసారు కదా. ఇంకా తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసుకున్నా. ఇంట్లో దీపారాధన చేసుకున్నాక చూసారు కదా, ఇంకా నిల్చొని ఇంకా వాటర్ కూడా తాగేస్తున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఈ వీడియో క్లిప్లో చూస్తే నాకు అర్థమవుతుంది ఎంత హడావిడి పడ్డానా అని. ఆ రోజైతే చాలా వీక్ అయిపోయానండి, కాళ్ళు అయితే అస్సలు రాలేదు నడవడానికి, అంత వీక్ అయిపోయా. ఇంకా ఇక్కడంటే ఇటువైపు టీ పెట్టుకున్నా, ఒకవైపు హాట్ వాటర్ పెట్టి తాగేసి టీ కూడా వేసుకున్నాను అనమాట. పూజ అనేది ఆ రోజు సిక్స్ థర్టీకి అలా కంప్లీట్ అయిందండి. చెప్పాను కదా ఇవన్నీ చేసి మళ్ళీ సర్దడం అన్నీ చేయడం అని. ఇంకా ఒకవైపు అయితే టీ తాగేసి హాట్ వాటర్ కూడా తాగేసి టీ తాగేసిన తర్వాత దోశలు అయితే వేసుకుంటున్నాను. దోశలు వేసుకున్న తర్వాత ఇటు అటువైపు చూసారు కదా కడాయి ఉంది, అక్కడ చట్నీ కూడా చేసుకున్నా. ఆ దోశలు ఏంటంటే రుబ్బు అనేది కొంచెం పులి పులియబెట్టింది అంటారు కదా, అలా పులిసిపోయిందండి. పులిసిపోవడం వల్ల ఇంకా స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది అంటున్నారు. ఇంకా మీరు తినకపోతే ఓకే, నేనైనా తింటానా అని ఒక ఐదు దోశలు అలా వేసుకున్నానండి. వేసుకు వేసుకున్నానో లేదు, వీళ్ళైతే ఇంకా నేను తింటాను నేను తింటాను అని గోల. బాగుందంట, కొంచెం పులవడం వల్ల బాగుంది దోశ అంటున్నారు. ఇక్కడైతే చూసారు కదా, ఇక్కడ ఏమంటే తలకి పువ్వు పెట్టుకున్నా అండి. ఆ పువ్వు కూడా తీయకుండా మళ్ళీ వేరేగా క్లిప్ పెట్టుకున్నా, అంటే కాస్త ఫ్యాన్లో ఉన్నా అనమాట. అది కూడా నేను చూసుకోలేదు, వీడియోలో కనిపిస్తుంది. ఇక్కడైతే గిన్నెలు మార్నింగ్ టిఫిన్ చేసినవి అన్నీ ఉంటాయి కదా, ఆ టీవి టిఫిన్వి అన్నీ కూడా అయితే ఇక్కడ గిన్నెలు అనేవి క్లీన్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ గిన్నెలు క్లీన్ చేయడం, పూజా సామాగ్రి క్లీన్ చేయడం ఎందుకంటే చూపించడం అవ్వదు. ఇటువైపు వంట చేస్తూ ఇటువైపు క్లీన్ చేసేస్తూ ఉంటానండి. ఎప్పుడు స్పెసిఫిక్గా క్లీన్ చేయాలి అంటే గిన్నెలన్నీ ఇంకా సింక్ నిండిపోద్ది, అలా నాకు ఇష్టం ఉండదు అనమాట. ఎప్పుడు గిన్నెలు అప్పుడు క్లీన్ చేసుకోవడం ఇష్టం. అందుకని గిన్నెలు అనేవి ఎక్కువ ఉండవు, ఎప్పుడో అప్పుడు. ఇంకా సపోజు దోశల ప్యాన ఉందనుకోండి, దోశలు క్లీన్ చేసా అదే వేసాను అనుకోండి, వెంటనే సింక్లో పడేసి క్లీన్ చేసేస్తాను అనమాట. అలా చేస్తాను. అందుకని సింక్ గిన్నెలు క్లీన్ చేసినట్లు ఆ వీడియోలు అనేవి అంతగా ఎప్పుడు క్యాప్చర్ చేయడం అవ్వదు. ఈసారి అయితే ఎలా అయినా క్యాప్చర్ చేద్దాము, తర్వాత తోముదాంలే అనేసి అయితే ఉంచేసా. ఇక్కడైతే గిన్నెలన్నీ క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఒకవైపు రైస్ పెట్టుకున్నా, ఒకవైపు రైస్ పెట్టుకొని ఇంకా అరటికాయ పెసరపప్పు కర్రీ ప్రిపేర్ చేద్దాము అనేసి అయితే ఇక్కడ అరటికాయ అనేది సన్నంగా అయితే తరిగేసుకుంటున్నా. ఫస్ట్ దాంతో కట్ చేద్దాము అనుకున్నా అండి, అవ్వలేదు. ఇంకా మళ్ళీ చాక్ తీసేసి కట్ చేస్తున్నాను. దాంతో అయితే చాలా సన్నంగా నీట్గా ముక్కలు అనేవి నీట్గా వస్తాయి. అలా కాకుండా ఉండాలి అనేసి అంటే దాంతోనే కట్ చేయాలి అనుకున్నా, కానీ అవ్వలేదు. అందుకనేసి మళ్ళీ ఇంకా అవ్వలేదు కదా దాంతో కట్ చేస్తే బాగా వస్తాయి అనుకున్నా. ఇంకా ఈ చాక్తో కట్ చేద్దామని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నానండి, ఇంకా టైం అయిపోతుందని. ఇక్కడైతే ఇంకా అరటికాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను, లైట్ లైట్గా అనమాట. మీకు వాయిస్ ఓవర్ ద్వారా మీకు చెప్పేస్తాను. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు ఉంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఉంటాయి కదా, అవి ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి ఇలా కచ్చాపచ్చిగా దంచేసి వేసుకోండి. దీని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఎండుమిర్చి ఇలా చించేసి రెండు ముక్కల్లాగా చేసి వేసుకోండి. దీని తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ చెప్పా కదా, వేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత శనగపప్పు అనేది కొంచెం కరకరలాడేంత వరకు వేయించుకోండి. అలా వేయించుకున్న తర్వాత ఇక్కడ ముందుగా తరిగి పెట్టుకున్న అరటికాయ పీసెస్ ఉంటాయి కదా, అవి వేసుకోండి. అవి వేసుకొని ఒక రెండు సార్లు మూత పెట్టి తీసి వేయించుకోండి. అలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పునైతే యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం ఇక్కడ నేను ముందుగా వాయిస్ ఎందుకంటే ఇచ్చేస్తున్నాను, దీని తర్వాత మరి వీడియోస్ అనేవి లేవు, అందుకనే మీకు ముందుగా వాయిస్ అనేది ఇచ్చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఇంకా అరటికాయ ఇప్పుడు వేస్తున్నాను కదా, బాగా వాటర్లో క్లీన్ చేసుకొని కాసేపు వేయించండి. వేయించడం అంటే అలా ఉండిపోవద్దు, గ్యాస్ మీద మూత పెట్టేసి కలుపుతూ మూత పెట్టేసి కలుపుతూ అలా త్రీ టైమ్స్ చేయండి. అరటికాయ అనేది వేగంగా మగ్గిపోతుంది. కొద్దిగా మగ్గిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, లైట్గా నానబెట్టుకున్న అంటే ఒక వన్ అవర్ ముందు నానబెట్టేశారనుకోండి బాగా నానిపోతుంది. ఇలా ఈ క్వాంటిటీలో అరటికాయ వేయించుకున్న తర్వాత ఇలా నానబెట్టిన పెసరపప్పునైతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు వేసుకోండి. వేసి అంటే ఈ పెసరపప్పు వేసేసి కాసేపు మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసి దాని తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని బాగా కలిపేసేయండి. కలుపుకున్న తర్వాత మీకు ఇంకా కావాలి అంటే బిర్యానీ మసాలా కానీ గరం మసాలా కానీ లాస్ట్లో వేసుకోండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత ఒక టూ టైమ్స్ అలా కలిపేసి మూత పెట్టేసి తీయండి. డ్రైగా అయిపోయిన తర్వాత ఆపేస్తే మనకి ఎంతో టేస్టీ టేస్టీ అరటికాయ పెసరపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా. అయితే దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.